ఒక పాస్టర్ గారు అన్నాడట, అరే క్రైస్తవ జీవితం అంటే ఏంట్రా, నిర్వచనం చెప్పండి ఎవరైనా తెలిసిన వాళ్ళ అని సంఘాన్ని అడుగుతున్నాడట. సంఘాన్ని అడుగుతున్నాడట. సంఘంలో పురుషులు ఉన్నారు, స్త్రీలు ఉన్నారు, ఒక్కళ్ళు కూడా నోరు తెరవట్ల. క్రైస్తవ జీవితం అంటే నిర్వచనం ఏం చెప్తే ఏమంటాడు అనుకున్నారో, లేకపోతే వీళ్ళకి అర్థం కాలేదో ఏ విషయం కానీ ఎవరు నోరు మెదపలా. ఒక సండే స్కూల్ పిల్లోడు లేచి పాస్టర్ గారు నేను చెప్తానన్నాడు. చెప్పరా అంటే, క్రైస్తవ జీవితం అంటే బ్రతికితే సాక్షిగా ఉండాలి, లేకపోతే హతసాక్షి అవ్వాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ పాస్టర్ గారు అన్నాడంట, నేను ఎన్నో ప్రాంతాలు తిరిగి ఎన్నో ప్రసంగాలు చేశాను రా, ఎన్నో ఉపదేశాలు చెప్పాను రా, ఎంత గొప్ప ఉపదేశాన్ని నాకు చెప్పినోడు ఎవడు లేడు, నువ్వు నేను చెప్పిన ప్రసంగాల కంటే గొప్ప ఉపదేశం చేసావు ఈ రోజు అన్నాడట. క్రైస్తవ జీవితం అంటే ఏంటి? బ్రతికితే సాక్షి, లేకపోతే హతసాక్షి. Very clear. దీని గురించి మనం గాబారం పడాల్సిన అవసరం లేదు, కంగారు పడాల్సిన అవసరం.